హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను చెప్పబోయేది ఆంధ్రప్రదేశ్లోని చిన్న గ్రామంలో జరిగిన నిజ జీవిత భయానక కథ. ఇదొక ఆటతో ప్రారంభమై ఒక శాపంగా మారిన సంఘటన. కథలోని అబ్బాయి పేరు అనికేత్. అనికేత్, గౌరవ్ ఇంకా నలుగురు స్నేహితులు వేసవి మధ్యాహ్నం వేళ గ్రామం బయట ఉన్న ఒక పాత మామిడి తోటకు వెళ్లారు. ఆ తోట చాలా పెద్దది, దట్టంగా పెరిగిన చెట్లు. లోపలికి వెళ్తే సూర్యకాంతి కూడా లోపలికి రాకుండా ఉంటుంది. గ్రామంలోని పెద్దవాళ్లు చెబుతారు, ఆ తోటలో ఎవరూ రాత్రి అడుగుపెట్టకూడదు, అక్కడ దయ్యముంది. కాని ఎవరు పెద్దల మాట వినేవారు? వాళ్లు నవ్వుకుంటూ దయ్యం మామిడి పండ్లు తింటుందా అని సరదాగా ఆడటం మొదలుపెట్టారు. చెట్ల మధ్య గాలి గుసగుసలు, మామిడి ఆకుల చప్పుళ్ళు. కాని ఎక్కడో ఒకచోట ఏదో దాగి చూస్తోంది అన్న భావన ఎవర్నీ విడవలేదు. ఎండ ఎక్కువగా ఉండడంతో వాళ్లు రాత్రి తిరిగి వచ్చి ఆట కొనసాగిద్దామని నిర్ణయించారు. రాత్రి ఆడితే బాగుంటుంది, చల్లగా ఉంటుంది అని అనికేత్ అన్నాడు. అందరూ అంగీకరించారు. వారి కుటుంబాలు రాత్రి 10:30కి పడుకుంటాయని తెలిసి వాళ్లు ప్లాన్ చేశారు. అందరూ నిద్రపోయాక బయటకు వచ్చి అరగంట ఆట ఆడుకుందాం అని. రాత్రి 10:30. గ్రామం మౌనంగా ఉంది. గాలి కూడా కదలడం లేదు. చంద్రుడు మబ్బుల వెనుక దాక్కున్నాడు. ఆరుగురు అబ్బాయిలు నిదానంగా తోటవైపు నడుస్తున్నారు. చెట్ల నీడలు నేలపై మనుషులలా కనిపిస్తున్నాయి. దూరంగా ఒక గుడ్లగూబ ఊహూ అంటూ అరిచింది. వాళ్లు నవ్వుతూ చీకట్లో అడుగుపెట్టారు. ఎవరూ గమనించలేదు. కాని తోటలోకి అడుగుపెట్టిన వెంటనే చెట్ల ఆకులు ఒక్కసారిగా నిలిచిపోయాయి. గాలి ఆగిపోయింది. అనికేత్ లెక్కపెట్టడం ప్రారంభించాడు. 1, 2, 3, 100 వరకు లెక్క పెడతాను. 100కు చేరుకున్నాగా అతను కళ్ళు తెరిచాడు. ఇప్పుడు ఆయన ఒంటరిగా ఉన్నాడు. చుట్టూ ఎక్కడ చూసినా చీకటి, చెట్లు, మబ్బులు. ఒక చెట్టు వెనక ఏదో కదిలినట్టు అనిపించింది. అతను దగ్గరికి వెళ్లి చూశాడు. ఎవరూ లేరు. ఇంకో చెట్టు వెనక చిన్న నవ్వు వినిపించింది. గౌరవ్ కావచ్చు అని అనుకున్నాడు. కాని ఆ నవ్వు పిల్లలది కాదు. మహిళాస్వరం, లోతైన కర్కశమైన నవ్వు. అనికేత్ వెతికేస్తూ చెట్ల మధ్య నడుస్తుండగా ఒక పెద్ద క్రేట్ చెట్టు దగ్గర ఏదో వేలాడుతూ కనిపించింది. రెండు కాళ్లు గాలిలో ఊగుతున్నాయి. అతను నవ్వుకుంటూ అదే గౌరవై ఉంటుంది అని దగ్గరికి వెళ్లాడు. కాని దగ్గరికి వెళ్లగానే చీకటిలో ఆ కాళ్లు స్పష్టంగా కనిపించాయి. రక్తంతో తడిచిపోయిన ఎముకలు బయటకు వచ్చిన కాళ్లు. అతను తాకిన వెంటనే ఆ కాళ్లు కింద పడిపోయాయి. నడుము వరకు మాత్రమే ఉన్న శవం.
చెట్టు పైభాగం ఖాళీ. కాని చెట్టు కొమ్మలు చలించడం మొదలుపెట్టాయి. ఏదో అక్కడ కదులుతోంది. రక్తం చిందుతోంది. అనికేత్ వెనక్కి పరిగెత్తాడు. ఆ కాళ్లు నేలమీదే పరిగెత్తడం మొదలుపెట్టాయి. టక్ టక్ టక్. చెట్ల మధ్య కదిలే శబ్దం అతని వెనక వినిపిస్తోంది. అతను పరిగెత్తుతూనే వెనక్కి చూశాడు. ఆ కాళ్లు అతని వెంట పరిగెత్తుతున్నాయి. గాలిలో దూకుతూ ఎగురుతూ తోట గేటు వరకు వచ్చాయి. కాని తోట సరిహద్దు దాటగానే ఆగిపోయాయి. అనికేత్ ఇంటికి పరిగెత్తాడు. తలుపు మూసుకుని పడుకున్నాడు. అతని కళ్ళు మూసుకుపోయినా చెవుల్లో ఆ టక్ టక్ అనే శబ్దం వినిపిస్తూ ఉంది. తరువాతి ఉదయం అనికేత్కి జ్వరం. శరీరం గడ్డకట్టినట్టు చెమటలు పడుతున్నాయి. డాక్టర్ వచ్చి ఏమీ కాలేదు అని వెళ్ళిపోయాడు. కాని రాత్రిళ్ళు అతనికి చీకటిలో ఆ కాళ్లు కనిపించేవి. ఒక రాత్రి కిటికీ దగ్గర నుంచి గాలి వీచింది. తను కళ్ళు తెరిచాడు. అక్కడ ఆ రెండు కాళ్లు నిలబడి ఉన్నాయి. నెమ్మదిగా గదిలోకి అడుగు పెడుతున్నాయి. అతను కేక వేయబోతుండగా కాళ్లు మాయమయ్యాయి. తరువాతి రోజు అతని స్నేహితుడు గౌరవ్ ఫోన్ ఎత్తలేదు. అతను గౌరవ్ ఇంటికి వెళ్లాడు. ఇంట్లో పెద్దలు, బంధువులు, వాతావరణం భారంగా ఉంది. గౌరవ్ మంచం మీద పడి ఉన్నాడు. అతని కళ్ళు నల్లగా మారాయి. శరీరం ఎండిపోయింది. అనికేత్ దగ్గరికి వచ్చినాగా గౌరవ్ నెమ్మదిగా అన్నాడు, అన్నయ్య, ఆ కాళ్లు ఆ రాత్రి నా దగ్గరికి వచ్చాయి. ఆ కాళ్లకు యజమాని ఒక మంత్రగత్తే. ఆమె శరీరం రెండు ముక్కలైపోయింది. ఇప్పుడు ఆమె నిన్నే చూస్తోంది. అనికేత్ వెనక్కి తిరిగి చూశాడు. గదిలో మూలలో ఒక సగం శరీరంతో ఉన్న మహిళ కనిపించింది. ముడుచుకున్న చర్మం, ఎర్రకళ్ళు, రక్తంతో తడిచిన నోరు. ఆమె నెమ్మదిగా నవ్వింది. నువ్వు నా తోటలోకి వచ్చావు. ఇప్పుడు నువ్వు నా వాడివి. అనికేత్ కేకవేసి గది బయటకు పరిగెత్తాడు. ఉదయం గౌరవ్ చనిపోయాడు. అనికేత్ మానసికంగా విరిగిపోయాడు. అతని కుటుంబం ఒక తాంత్రికుడి వద్దకు తీసుకెళ్ళింది. తాంత్రికుడు అన్నాడు, ఆ తోటలో దయ్యం కాదు, శపించబడిన మంత్రగత్తె ఉంది. ఆమెను ఎవరో అర్ధంగా నరికారు. ఆమె ఆత్మకు విశ్రాంతి లేదు. నువ్వు ఆమె భూమిలో అడుగుపెట్టావు. రాబోయే అమావాస్య రాత్రి ఆమె నిన్ను పూర్తిగా ఆక్రమిస్తుంది. తాంత్రికుడు ప్రత్యేక పూజ చేశాడు. కృష్ణకోడి, నూనె దీపాలు, మంత్రాలు. రాత్రంతా వింత శబ్దాలు, మంటలు ఆరిపోవడం, గాలికేకలు. తరువాతి రోజు పూజ పూర్తయింది. తాంత్రికుడు హెచ్చరించాడు, ఇక మాంసాహారం తినకూడదు. దయ్యం రక్తం వాసనకు వస్తుంది. అప్పటినుంచి వారి ఇంట్లో ఎవరూ మాంసాహారం తినలేదు. తరువాత ఎలాంటి సంఘటన జరగలేదు. ఇప్పటికీ అనికేత్ చెప్తాడు, కొన్ని రాత్రులు గాలి వీచినప్పుడు నా కిటికీ బయట రెండు కాళ్లు కనిపిస్తాయి. చెట్టుపై కూర్చుని నన్ను చూస్తూ ఉంటాయి.
అనికేత్ ఈ రోజుకి బ్రతికే ఉన్నాడు. కాని అతని కళ్లల్లో ఎప్పుడూ ఒక భయం ఉంటుంది. ఎప్పుడూ ఏదో వెనక ఎవరో నడుస్తున్నట్టు ఉంటుంది. కొన్ని రాత్రులు అతను చెప్తాడు, నిద్రలో ఉన్నప్పుడు ఎవరో నెమ్మదిగా నా చెవిలో చెప్పినట్టు అనిపిస్తుంది, నువ్వు నా తోటలోకి వచ్చావు. తరువాత గాలి ఒక్కసారిగా ఆగిపోతుంది. గదిలోని దీపం మృగ్గుతోంది. కిటికీ బయట రెండు కాళ్లు ఊగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇది ఒక కథ కాదు, ఒక హెచ్చరిక. చీకటిలో ఉన్న వాటిని ఎప్పుడూ చిన్నగా చూడకండి. ఎందుకంటే వాటికి మనం కనిపిస్తున్నాం.